హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? సో నైట్ అయితే ఇక్కడ ట్రావెల్ లాడ్జ్లో స్టే చేసాం కార్డిఫ్లో. ఇప్పుడు ప్రెసెంట్ మేము కార్డిఫ్లో ఉన్నాం. సో కార్డిఫ్ నుండి కార్డిఫ్లో ఫస్ట్ మ్యూజియం చూడాలనుకుంటున్నాం. So around nine eleven o'clock ఇప్పుడు. సో ఫస్ట్ అయితే కార్ అయితే పార్క్ చేసేసాం ఇక్కడ మ్యూజియం దగ్గర. అండ్ ఇక్కడ ఒక సబ్వే ఉంది, సో సబ్వే దగ్గరికి వెళ్తున్నాం. అండ్ ఇక్కడ కార్ పార్క్ చేసిన తర్వాత ఇక్కడ ఫస్ట్ మనం అమౌంట్ అయితే పే చేయాలి. ఇలా పార్కింగ్ మెషిన్స్ ఉంటాయి. సో వన్ అవర్కి అయితే ఇక్కడ three point five zero and two అవర్స్కి four point eight zero. So amounts ఇలా ఉన్నాయన్నమాట. సో అవి పే చేసేసి ఇప్పుడు ఫస్ట్ సబ్వేకి వెళ్తున్నాం బ్రేక్ఫాస్ట్ చేయడానికి.
ఇప్పుడు మనం సబ్వే లోపలికైతే వచ్చేసాం. సబ్వేలో స్పెషాలిటీ ఏమిటంటే మీకు నచ్చిన విధంగా మీకు నచ్చిన బ్రెడ్, వెజ్జీస్, సాసెస్ అన్నీ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ six inch and twelve inch bread దొరుకుతుంది. మీకు నచ్చిన ఐటమ్స్తో మీకు నచ్చిన విధంగా మీ ఫేవరెట్ ఫుడ్ మీరే చేసుకోవచ్చు.
Chicken tikka wrap Italian style ఇదైతే ఓపెన్ చేసి ఫస్ట్ తినేస్తున్నాం.
ఇంకా స్వాన్సీ నుండి కార్డిఫ్కి వస్తుంటే దారి ఎంత అందంగా ఉందో. ఆటమ్ లీవ్స్ మొత్తం రోడ్డుకి రంగులు పెడుతున్నట్టు కనిపించాయి. చుట్టూ పచ్చిక బయళ్ళు, మధ్య మధ్యలో కనిపించే కౌస్ మాత్రం ఇంకా ప్రత్యేకం. వాటిని చూస్తే దారి ఇంకా పీస్ఫుల్గా అనిపిస్తుంది. రోడ్డుపై ఒక క్షణం చూస్తే చాలు, ఇవి కూడా నా ప్రయాణంలో భాగమే అనిపిస్తుంది. మేము ఇప్పుడు కార్డిఫ్ సిటీ సెంటర్లో ఉన్నాం. కార్డిఫ్ అనేది వేల్స్ రాజధాని, చాలా అందమైన నగరం. ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ప్రదేశం Cardiff National Museum. చాలా మందికి ఇది చాలా ఫేవరెట్ స్పాట్. ఇది చూడండి ఎంత పెద్ద ఎంట్రన్స్, రాజభవనం లాగా ఉంది. మ్యూజియం బిల్డింగ్ ఓల్డ్ ఆర్కిటెక్చర్ స్టైల్లో చాలా గ్రాండ్గా కనిపిస్తుంది. ముఖ్యంగా చెప్పాల్సింది ఇక్కడికి ఎంట్రీ ఫ్రీ. చాలా విలువైన ప్రదేశం, అది కూడా ఫ్రీ అంటే మనం మిస్ అయ్యే ప్రసక్తే లేదు అసలు. ఇదిగో వచ్చేసాం అందరి చైల్డ్హుడ్ డ్రీమ్ సెక్షన్కి, అందరి ఫేవరెట్ స్పాట్స్కి, డైనోసార్స్. అందరూ చిన్నప్పుడు డైనోసార్ మూవీ ఎప్పుడు వస్తుందా అని వెయిట్ చేసి చూసేవాళ్ళం. ఇక్కడైతే డైనోసార్ మోడల్స్ ఉన్నాయి. డైనోసార్లు ఎలా ఉండేవో వాటి వివరాలు చాలా బాగా చూపించారు. పిల్లలు ఇక్కడికి వస్తే బయటికి వెళ్ళడం అస్సలు ఇష్టపడరు.
ఇప్పుడు మనం నేషనల్ హిస్టరీ అండ్ స్టోన్ సెక్షన్లోకి వచ్చాం. ఈ section specially for nature lovers కోసం. స్టోన్స్, మినరల్స్, జంతువుల మోడల్స్, పక్షులు అన్నీ చాలా డీటెయిల్లో చూపించారు. మన భూమి ఎలా ఏర్పడింది, ఖనిజాలు ఎలా రూపొందాయి, అన్నీ చిన్న చిన్న డిస్ప్లేలో బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు.
మీరు ఇప్పుడు చూస్తున్న ఈ స్టోన్ చాలా స్పెషల్. దీనిలో ఉన్నదంతా ఐరన్. ఇది ఐరన్ స్టోన్. దీని weight almost one twenty five kgs, నూట ఇరవై ఐదు కేజీలు. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ స్టోన్స్ అన్నీ చాలా షార్ప్గా ఉంటాయి. ఈ షార్ప్గా ఉన్న స్టోన్స్ అన్నీ సర్కిల్లో డిజైన్ చేసి పెట్టారు. చాలా బాగా ఉంది చూడ్డానికి. ఇదంతా సైన్స్కి సంబంధించిన సెక్షన్. ఇక్కడ మీరు చూస్తున్నవన్నీ మన బిర్యానీలో వేసే స్పైసెస్, చెక్క, లవంగాలు, స్టార్స్ ఇవన్నీ ఉన్నాయి మ్యూజియంలో. ఇక్కడ మనకు సంబంధించిన స్పైసెస్ అండ్ మనం పండించే పంటలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు చూసారంటే ఇక్కడ కాటన్ ఉంది అండ్ జొన్నలు ఉన్నాయి. ఈ సెక్షన్ సముద్రంకి సంబంధించినవి.
ఇప్పుడు మీరు చూస్తున్న ఈ షెల్ ప్రపంచంలోనే అతిపెద్ద షెల్. దీన్ని గ్లాస్ కంటైనర్లో స్టోర్ చేసి పెట్టారు. ఇది మ్యూజియంలో ఒక స్పెషల్ అట్రాక్షన్. ఈ మ్యూజియంలో ఇంకా చాలా సెక్షన్స్ ఉన్నాయి. ఆర్ట్ గ్యాలరీకి సంబంధించిన సెక్షన్ కూడా ఉంది. ఆ క్లిప్స్ మిస్ అయ్యాయి. ఈ మ్యూజియం లోపల ఫోటోలు తీసుకోవడానికి చాలా మంచి స్పాట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఈ స్టెప్స్ పైన, ఆ పెద్ద హాల్లో ఉండే పిల్లర్స్ అండ్ సీలింగ్స్ అన్నీ చాలా సినిమాటిక్గా అనిపిస్తాయి. నిజంగా చెప్పాలి అంటే కార్డిఫ్కి వచ్చే వాళ్ళందరికీ, ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఇది must visit place. Art, history, science all in one museum. అలా ఎంత టైం అయినా బోర్ అనిపించదు మనకి. ఇది మన Cardiff Museum కి సంబంధించిన చిన్న టూర్. మీకు నచ్చితే ఈ వీడియోకి LIKE చేయండి. కామెంట్లో మీ ఫేవరెట్ సెక్షన్ ఏదో చెప్పండి.
సో ఆఫ్టర్నూన్ లంచ్కి అయితే మా ఫ్రెండ్ దగ్గరకు వచ్చాం. సో ఆ పాప మా కోసం ఏమిది లివర్ ఫ్రై లివర్ ఫ్రై చేసింది. అండ్ ఇదేంటి వైభవి? కర్రీ, బట్ వాటరీ వాటరీగా ఉంది, బట్ it's okay. ఇది వచ్చి మసాలా రైస్. మేమైతే ఆల్మోస్ట్ సిక్స్ మెంబర్స్ వచ్చాం, బట్ ఈ పాప ఇంత చిన్న బౌల్లో పెట్టి.
మా ఫ్రెండ్ మా వాడికి గోల్డ్ స్పూన్ ప్రజెంట్ చేసింది క్రిస్మస్ గిఫ్ట్గా. మేము ఆఫ్టర్నూన్ మా ఫ్రెండ్ ఇంట్లో లంచ్ ఫినిష్ చేసేసి నెక్స్ట్ లొకేషన్కి స్టార్ట్ అయ్యాము. కార్డిఫ్ బే కార్డిఫ్ నగరంలో ఉన్న అందమైన ప్రదేశం. ఇక్కడ పెద్ద నీటి మేడ, నడిచే మార్గాలు, మంచి రెస్టారెంట్లు మరియు చూడదగ్గ భవనాలు ఉన్నాయి. పగలు బోటు రైడ్లు, సాయంత్రం అందమైన సూర్యాస్తమయం కార్డిఫ్ బేను ప్రశాంతంగా, ఆనందంగా అనిపించేలా చేస్తాయి. బట్ మేము వచ్చేసరికి ఇక్కడ చాలా హెవీగా వర్షం పడుతుంది. సో మేము సో మేము కార్డిఫ్ బేని పూర్తిగా ఎక్స్‌ప్లోర్ చేయలేకపోయాము. ఇదే అండి మన కార్డిఫ్ చిన్న టూర్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే LIKE చేయండి. ఇలాంటి ట్రావెల్ వ్లాగ్స్ కోసం ఛానల్ని SUBSCRIBE చేయడం మర్చిపోవద్దు. Thank you for watching. Thank you.